గీతు మోహన్ దాస్ గా వృత్తిపరంగా ప్రసిద్ధి చెందిన గాయత్రి దాస్, జననం జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఒక భారతీయ నటి, దర్శకురాలు. రెండు వేల పదమూడులో ఆమె దర్శకత్వం వహించిన సోషియో పొలిటికల్ చిత్రం లయర్స్ డైస్ రెండు జాతీయ చలనచిత్ర అవార్డులను అందుకుంది. సన్డాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఆస్కార్గా ప్రసిద్ధి చెందిన యు ఎస్ ఎనభై ఏడో అకాడమీ అవార్డులకు భారతదేశ ప్రవేశంగా భారత ప్రభుత్వం ఎంపిక చేసింది, కానీ షార్ట్ లిస్ట్ చేయబడలేదు లేదా నామినేట్ చేయబడలేదు. గీతు అసలు పేరు గాయత్రి దాస్. ఆమె కుటుంబం గీతు అని ఆప్యాయంగా పిలుచుకునే ఈ పేరును ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మోహన్లాల్ ప్రధాన పాత్రలో తన నాల్గవ చిత్రం ఒన్ను ముతల్ పూజ్యం వారేలో నటించినప్పుడు ఆమె స్క్రీన్ నేమ్గా స్వీకరించారు. అప్పటికి గీతు ఐదేళ్ల వయసులో అజ్ఞాత టెలిఫోన్ కాల్లో తండ్రిని కనిపెట్టే తండ్రి లేని బిడ్డగా మలయాళ సినీ ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఆమె టైటిల్ పాత్రలో నటించిన టాప్ గ్రాసర్ ఎన్ బొమ్ముకుట్టి అమ్మవుక్కు టైటిల్ రోల్లో నటించింది. ఇది ఫాజిల్ యొక్క ఎంటే మమట్టికుట్టియమ్మక్కు మలయాళం టైటిల్ రోల్లో బేబీ శాలిని చేసిన తమిళ రీమేక్. అడల్ట్గా గీతు నటించిన తొలి చిత్రం మోహన్ లాల్ హీరోగా నటించిన Life is Beautiful. Tenkasipatnam, Valkannadi, Nammal Thammil తదితర మలయాళ చిత్రాల్లో నటించింది. శ్యామప్రసాద్ దర్శకత్వం వహించిన అకాలే, టామ్ జార్జ్ కోలాత్ నిర్మించిన అకాలే రెండు వేల నాలుగులో ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర అవార్డును గెలుచుకుంది. అకాలే చిత్రంలో రోజ్ పాత్రకు గాను గీతు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా గెలుచుకుంది. దర్శకురాలిగా గీతు మోహన్ దాస్ రెండు వేల తొమ్మిదిలో అన్ప్లగ్డ్ అనే చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించి, ఆమె దర్శకత్వం వహించిన తొలి లఘుచిత్రం కెల్కున్నుండో ఆర్యు వినే చిత్రాన్ని నిర్మించింది. ఈ చిత్రం ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ రోటర్డామ్లో ప్రదర్శించబడింది. తరువాత ఉత్తమ షార్ట్ ఫిక్షన్ కోసం మూడు అంతర్జాతీయ అవార్డులతో పాటు భారతదేశంలో జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. ఈ చిత్రాన్ని రెండు వేల పద్నాలుగు నుండి పన్నెండో తరగతి కేరళ రాష్ట్ర సిలబస్లో ఒక అధ్యాయంగా చేర్చారు. ఆమె మొదటి చలనచిత్రం లయర్స్ డైస్ చిత్రం స్క్రిప్ట్, ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కోసం హూబెర్ట్ బాల్స్ ఫండ్ను అందుకుంది. ఈ చిత్రం రెండు వేల పద్నాలుగులో సన్డాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రపంచ నాటకీయ పోటీకి పోటీలో ఎంపికైంది. లయర్స్ డైస్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఆరు ప్రధాన అంతర్జాతీయ అవార్డులను, భారతదేశంలో రెండు జాతీయ అవార్డులను గెలుచుకుంది. ఇది ఎనభై ఏడో అకాడమీ అవార్డుల కోసం ఉత్తమ విదేశీ చిత్రం విభాగంలో భారతదేశం యొక్క అధికారిక ప్రవేశం. ఆమె రెండవ చలనచిత్రం మూతోన్ సన్డాన్స్ ఫిల్మ్ ల్యాబ్ ద్వారా మార్గనిర్దేశం చేయబడింది. గీతు రెండు వేల పదహారులో సన్డాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో గ్లోబల్ ఫిల్మ్ మేకర్ అవార్డును కూడా గెలుచుకుంది. మూతోన్ రెండు వేల పంతొమ్మిదిలో టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో వరల్డ్ ప్రీమియర్ను ప్రదర్శించింది. మామి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభ చిత్రంగా నిలిచింది. వ్యక్తిగత జీవితం. ఆమె జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన కొచ్చిలో మోహన్ దాస్, లత దంపతులకు గాయత్రీ దాస్గా జన్మించింది. భారతదేశం, మలేషియా, కెనడాలో చదువుకున్నారు. ఆమెకు ఒక సోదరుడు, డాక్టర్ అర్జున్ దాస్, నెఫ్రాలజిస్ట్, యుఎస్లో నివసిస్తున్నారు.
నవంబర్ పద్నాలుగు రెండు వేల తొమ్మిదిన ఆమె సినిమాటోగ్రాఫర్ రాజీవ్ రవిని వివాహం చేసుకుంది. భారతదేశంలోని కేరళలోని కొచ్చిలో రాత్రి వివాహం జరిగింది. ఈ దంపతులకు ఆరాధన అనే కుమార్తె ఉంది. International Film Festival of India రెండు వేల తొమ్మిది I F F I Golden Lamp Tree Award for Best Film and Director కెల్కున్నుండో film chamber of commerce. అంతర్జాతీయ అవార్డులు రెండు వేల పదిహేడు సన్డాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ రెండు వేల పదహారులో కథకు Global Film Making Award Moodhan. Mumbai International Film Festival రెండు వేల పది జ్యూరీ అవార్డు కెల్కున్నుండో మూతన్కు అవార్డులు. రెండు వేల ఇరవై ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ బాలనటుడిగా ఎన్వైఎఫ్ఎఫ్లో మూడు అవార్డులు. శశాంక్ అరోరాకు ఉత్తమ సహాయ నటుడిగా, సంజనా దీపుకు ఉత్తమ బాలనటిగా, గీతు మోహన్ దాస్కు ఉత్తమ స్క్రీన్ ప్లేగా ఎన్వైఐఎఫ్ఎఫ్లో మూడు అవార్డులు వచ్చాయి. ఆడియన్స్ చాయిస్ అవార్డ్ రోషన్ మాథ్యూకు ఉత్తమ సహాయ నటుడిగా ఇండో జర్మన్ ఫిల్మ్ వీక్ రెండు వేల ఇరవై అవార్డులు. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ బాలనటుడు రెండు వేల ఇరవై అవార్డులకు గాను నాలుగు నామినేషన్లు. రెండు వేల ఇరవై పారిస్లో జరిగిన ప్రతిష్టాత్మక ఫెస్టివల్ do film D అసిడు సుడ్ ఎఫ్ఎఫ్ఎస్టిలో ఉత్తమ చిత్రం, జ్యూరీ బహుమతిని గెలుచుకుంది. మూతన్ కోసం పండుగలు రెండు వేల ఇరవై కాలిఫోర్నియాలోని లాస్ ఏంజిల్స్లో జరిగే పద్దెనిమిదో వార్షిక ఇఫ్లాకు ఎంపికయ్యారు. London Indian Film Festival, Birmingham Indian Film ఫెస్టివల్లలో ప్రదర్శితమైంది. స్వీడన్లో జరిగిన నలభై మూడో గోటెబోర్గ్ ఫిల్మ్ ఫెస్టివల్ రెండు వేల ఇరవైలో ప్రదర్శితమైంది. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు edition International Film Festival of Kerala I F F K. Liar's Dice కోసం అవార్డులు. రెండు వేల పదమూడు ఉత్తమ నటి గీతాంజలి థాపా జాతీయ చలనచిత్ర పురస్కారం. రెండు వేల పదమూడు ఉత్తమ సినిమాటోగ్రఫీ రాజీవ్ రవికి జాతీయ చలనచిత్ర పురస్కారం. రెండు వేల పద్నాలుగు సోఫియా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ప్రత్యేక ప్రస్తావన అవార్డు అను ఉత్తమ చిత్రంగా ఫిప్రెస్సి అవార్డు. రెండు వేల పద్నాలుగు New York Indian Film Festival ఉత్తమ నటి అవార్డు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదో సోఫియా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో special jury award Liar's Dice. రెండు వేల పద్నాలుగు పెసరో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఉత్తమ చిత్రంగా లినో మికిచే అవార్డు. రెండు వేల పద్నాలుగు Granada Cines del Sur Film Festival Bronze Alhambra award. నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు. రెండు వేల నాలుగు ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డు అకాలే ఓరిడం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉత్తమ బాలనటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డు ఒన్ను ముతల్ పూజ్యం వారే. ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్. రెండు వేల నాలుగు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు మలయాళం అకాలే. ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్. రెండు వేల నాలుగు ప్రత్యేక జ్యూరీ ప్రస్తావన అకాలే. కేరళ ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్ అవార్డులు. రెండు వేల ఒకటి ఉత్తమ నటి శేషం. రెండు వేల నాలుగు ప్రత్యేక జ్యూరీ అవార్డు అకాలే. మాతృభూమి మెడిమిక్స్ సినిమా. రెండు వేల నాలుగు ఉత్తమ పాత్ర నటి అకాలే. రాము కార్యాత్ అవార్డు. రెండు వేల ఇరవై ప్రామిసింగ్ డైరెక్టర్ అవార్డు మూధన్. ఫిల్మోగ్రఫీ. నటిగా సంవత్సరం సినిమా పాత్ర గమనికలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఒన్ను ముతల్ పూజై వారే దీపామోల్ ఉత్తమ బాలనటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర పురస్కారం.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు సాయం సంధ్య వినుమోల్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు వీండం థింగ్ మజిగ్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు అరుదైన గీతు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎన్ బొమ్ముకుట్టి అమ్మావు కుట్టిన తమిళ సినిమా, రెండు వేలు జీవితం అందమైనది చదువు, రెండు వేలు తెంకాశీపట్టణం సంగీత, రెండు వేల ఒకటి కన్నకి కుముదం, రెండు వేల రెండు కక్కే కక్కే కూడిదే సుధర్మ, రెండు వేల రెండు సేవ పేద సీమందిని దెయ్యం, రెండు వేల రెండు కృష్ణ గోపాలకృష్ణ గాయత్రి, రెండు వేల రెండు శేషం మీరా, రెండు వేల రెండు వల్కన్నది ఇచ్చాడు, రెండు వేల మూడు సహోదరన్ సహదేవన్ ఆరతి, రెండు వేల మూడు షింగారి బోలోనా మాయ, రెండు వేల మూడు నాలా దమయంతి దమయంతి తమిళ సినిమా, రెండు వేల మూడు సన్నగా మోహినివర్మ అర్చన, రెండు వేల మూడు ముల్లవల్లియుం తేన్మവും యవా చెరియన్, రెండు వేల నాలుగు ఓరిడం సినిమాలో పేరు లేదు, రెండు వేల నాలుగు తుడక్కం కార్తీక, రెండు వేల నాలుగు పాతవి గులాబీ Kerala state film award for best actress, Filmfare award for best actress Malayalam, రెండు వేల ఐదు ఏదైనా రాధ, రెండు వేల ఐదు పౌరన్ అన్ని, రెండు వేల ఐదు రప్పకల్ మాళవిక వర్మ, రెండు వేల ఆరు హత్య అమ్ము అంబిలి వర్మ, రెండు వేల ఆరు అప్పుడు రమ్య తమిళ సినిమా, రెండు వేల ఆరు అరుణ సీత, రెండు వేల ఆరు మౌర్యం తెలియదు, రెండు వేల ఏడు భరతన్ ఎఫెక్ట్ గీత, రెండు వేల ఏడు చుట్టూ నడిచిన తర్వాత రోజు, రెండు వేల ఏడు నాలు పెన్నుంగల్ కుమారి, the virgin, అకా నలుగురు మహిళలు, కెనడా, ఆంగ్ల శీర్షిక, పండుగ శీర్షిక, రెండు వేల ఎనిమిది ఆకాశ గోపురం కేథరిన్ నామినేట్ చేయబడింది, ఉత్తమ సహాయ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు, మలయాళం. రెండు వేల తొమ్మిది సీతా కళ్యాణం అభిరామి, రెండు వేల తొమ్మిది నమ్మాల్ తమ్మిల్ థింగ్ మజిగ్.